Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్ మీ పేరు?
నా పేరు ప్రసాదరావు.
ప్రసాదరావు. ఏం చేస్తుంటారండి?
నేను వెల్లర్ని, వెల్లర్ వెల్లర్
వెల్డర్. ఓకే, మొత్తం మీ బిజినెస్ అంతా పడిపోయి ఉంటుంది నాకు తెలిసి వెల్డింగ్ వల్ల.
పడిపోవడం ఏం లేదు, బాగానే ఉంది, పర్వాలేదు.
Rajahmundry అండి మీది?
నాది Rajahmundry బైపాస్ రోడ్, తాడితోట.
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 ఓకే, మరి ఎట్లా ఎలక్షన్స్ వస్తున్నాయి ఈసారి మీ Rajahmundry లో ఎవరు ఎమ్మెల్యేగా గెలుస్తారంటే ఏం చెప్తారు?
మా భరత్ గారు.
మీ భరత్ గారు?
ఎస్, మా భరత్.
ఏంటి భరత్ మీ ఫ్యామిలీనా లేకపోతే ఏంటి?
ఫ్యామిలీ కాదు, మా భరత్ అంతే, ఇంకా ఫ్యామిలీ ఏం లేదు, మా భరత్ గారు అంతేనండి.
ఎందుకు ఎందుకు మీ భరత్ అంటున్నారు?
ఎందుకనంటే అండి, ఇప్పుడు ఆయన మీద ప్రేమ కాదు, అది జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వచ్చిన ప్రేమ అది. అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఈయన మీదకి వచ్చింది, అంతేగాని ఈయన మీద మేము మాకు ప్రేమ ఏం లేదు.
అదే ఓకే, అంటే ఈయన మీద సరే ఓకే, ఈయన మీద ప్రేమ అంటే ఏమైనా చేశాడా లేకపోతే ఏమైనా ఉండాలి కదా?
అదే చేశాడు కదండి, అభివృద్ధి చేశాడు.
ఏం చేశాడు
ఏం చేశాడంటే మనకు అభివృద్ధి కనపడుతుంది కదా. మన బై ఇప్పుడు బైపాస్ రోడ్ ఉంది, ఇప్పుడు ఇలాగా మోరంపూడి రోడ్ ఉంది, ఆ బ్రిడ్జి ఉంది, హైవే ఇప్పుడు ఆల్రెడీ బ్రిడ్జి వేస్తున్నారు కదా.
చెప్పండి రెండు.
ఆల్రెడీ మన ఆ బ్రిడ్జి ఎంతమంది చనిపోయారో తెలుసా అండి? మీకు తెలుసో తెలీదో, నేను వచ్చి ఇక్కడికి ఇరవై మూడు సంవత్సరాలు అయింది Rajahmundry వచ్చి. మన నేటివ్ ప్లేస్ అమలాపురం. మేము ఇక్కడ పిల్లల చదువుల కోసం ఇక్కడ ఉండిపోయాం. అయితే ఎంతమంది నా కళ్ళెదర కూడా ఎంతమంది చనిపోయారు. మరి ఈవేళ బ్రిడ్జి వేస్తున్నారంటే ఆయన దయ వల్లే కదా. మరి ఈవేళ ఎంతమంది బతుకుతారండి ఇప్పుడు నిజంగానే?
ఆయన దయ వల్ల.
ఎన్ని యాక్సిడెంట్లు, మీరు ఎన్ని యాక్సిడెంట్లు మీరు చూసి ఉండరు, మీరు ఇంకా చిన్న వయసు మీది.
ఇంతకుముందు అవును,
నేను ఇంకా ఇరవై మూడు సంవత్సరాలు అయ్యింది ఇక్కడికి వచ్చి.
నాది ఇక్కడ కూడా కాదులేండి, నేను లోకల్ కూడా కాదు.
మీరు ఇక్కడ కాకపోయినా ఎన్ని ఎంతమంది ఎంతమంది టైర్ల కింద పడి ఎంతమంది మా కళ్ళెదర కూడా చనిపోయారు.
ఓకే
మేము భరత్ గారు సైట్లోనే వర్క్ చేస్తాం మేము, ఎదురుకుండా వెల్డింగ్ షాప్.
ఓకే, ఇది ఎంపీ భరత్ గారే శాంక్షన్ చేయించారు ఇదంతా మోరంపూడి ఫ్లైఓవర్ ఆయనదేనా?
మరి అయిందే కదండి, మరి అయిందే కదా.
ఓకే, అంతకుముందు మురళీమోహన్ ఉన్నప్పుడే బాగా చేశాడు Rajahmundry అని చెప్తున్నారు.
ఏమండి, మేము చెప్తున్నాను, నేను ఇరవై మూడు సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి, Rajahmundry వచ్చి. ఇల్లు కోసం ఎన్నిసార్లు పెట్టుకున్నాం తెలుసా అండి? ఒక మన బాబు గారు ఉన్నప్పుడు వంద వెయ్యి సార్లు పెట్టుంటాను నేను మా పిల్లలకి, మేము ఇల్లు స్థలాలకి ఓ వెయ్యి సార్లు పెట్టుంటానండి.
ఓకే,
వెయ్యి సార్లు కూడా రాలేదు. ఇప్పుడు వచ్చింది, పేరు వచ్చింది.
ఇప్పుడు వచ్చింది జగన్మోహన్ రెడ్డి పాలనలో.
ఇప్పుడు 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 వచ్చి రమ్మని వచ్చింది.
ఎంత తీసుకున్నాడు భరత్ లంచం?
భరత్ గారా? మా భరత్ గారు లంచం తీసుకోవడం ఏంటి బాబు, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆయన లంచం తీసుకోవడం ఏంటి? ఆయన దేవుడైనా వెళ్ళి ఏమి అడిగినా సరే, సార్ ఇలా ఉంది సార్ మా పరిస్థితి ఇలా ఉందంటే, సరే అమ్మా నేను చేసి పెడతానని తప్ప ఆయన మరో ఉద్దేశం లేదు. లంచాలు గించాలు మా పరిపాలన లేదండి, మా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో లంచం అనేది లేదు.
అంటే ఆయన బాగా సినిమా హీరో టైప్ కదా, ఆయన దందాలు బాగా చేయిస్తున్నాడు, మనుషులు పెట్టించి Rajahmundry నగరం మొత్తం దోచేస్తున్నాడు అని చెప్తున్నారు.
లేదు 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 తప్పు అది, అది లేదు. ఎందుకంటే మేము అక్కడే వర్కింగ్, మేము అక్కడే వర్క్ చేస్తుంటాం. బైపాస్ రోడ్లో మా ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరే మేము అక్కడే వర్క్ చేసుకుంటూ ఉంటాం.
ఓకే ఓకే, మరి భరత్ అందుబాటులో ఉంటాడా? పబ్లిక్ ఏదైనా సమస్య వస్తే ఉంటాడా, ఢిల్లీలోనూ లేదంటే హైదరాబాద్లో ఉంటాడా?
ఏ సమ లేదు లేదండి, ఏ సమస్య వచ్చినా సరే అందుబాటులోనే ఉంటారు.
పాస్ట్ లైఫ్కి అలవాటు పడి.
ఏదన్నా అడిగి ఇలాగే మేము చిన్నోళ్ళం అని కూడా చూడకుండా కేకేసి మాట్లాడి నీ ప్రాబ్లం ఏంటి నేను సాల్వ్ చేస్తాను నాకు చెప్పు అని చేసి అలా టైప్ మాట్లాడే మనిషి కానీ మరో ఉద్దేశంతో మాట్లాడే మనిషి కాదు.
అంటే ఇంకేమీ లేదు, భరత్ కన్నా వాసు అయితేనే అందరిలో మనుషుల్లో కలిసిపోతాడు, అందరికి ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తాడు. భరత్ అయితే దగ్గరికే రానోడు, ఎక్కడో బాగా అఫీషియల్ బాగా డబ్బున్నాడు కాబట్టి అని చెప్తున్నారు.
కరెక్టే, వాసు గారు చెడ్డోళ్ళని నేను చెప్పాం.
ఉమ్.
వాసు గారు కూడా మాకు బాగా తెలుసు, adireddy vasu గారు మాకు బాగా తెలుసు.
ఉమ్. ఉమ్.
ఆయన adireddy vasu గారు ఆయన కూడా చెడ్డోడని కాదు, కానీ ఏంటంటే ఇంక ఈ మన వైఎస్ఆర్ తర్వాత జగన్మోహన్ రెడ్డి తర్వాత భరత్ గారు అలా వచ్చేసింది తప్ప ఇంతకన్నా ఇవ్వలేదు.
ఉమ్. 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 ఓకే. గెలుస్తాడా భరత్?
భరత్ గారు ఫుల్ మెజార్టీతో
మీరు అమలాపురం అంటున్నారు. అమలాపురం ఆ సైడ్ ఈ గోదావరి జిల్లాలో ముఖ్యంగా Janasena ఫేవర్ బాగా ఎక్కువ ఉంది అని చెప్తాను.
బాగా ఎక్కువ. నేను అసలు Janasena ఫేవరెటే, కానీ ఓటు ఈయనకే వేస్తాను.
అదే అట్లా నిజంగా మీరు Janasena ఫేవరెటా?
మరి అంతే. ఏమండి Janasena Pawan Kalyan అడగండి బైపాస్ రోడ్లోనే Pawan Kalyan ఫ్యాన్స్ మేము.
మీరు Pawan Kalyan ఫ్యానా మీరు నిజంగా? ఆ. మరి Pawan Kalyan ఫ్యాన్ అయ్యి ఉండి Pawan Kalyan జనసేనకు వేయాలి కదా, మరి భరత్ ycp కి ఎందుకు వేస్తున్నారు?
ఓటు జగన్మోహన్ రెడ్డి గారండి ఇక్కడ ఎలక్షన్లో హీరో ఆయన, మా గుండెల్లో హీరో ఆయన, అంతే.
ఆ. ఆ. ఓకే, అంటే రాజకీయాల్లో హీరో అయినా
రాజకీయాల్లో హీరో ఆయన, మాకు ఆ హీరో ఆయన Pawan Kalyan గారు.
ఓకే. లేదు ఈసారి Pawan Kalyan అంటున్నాడు జగన్ని పాతాళంలో తొక్కేస్తాను, అసలు ఈసారి గెలవను అని చెప్తున్నాడు. మరి మీ Pawan Kalyan మీ గుండెల్లో హీరో.
హీరో చెప్తున్నారు, కానీ మరి ఏం చేస్తాం, తప్పదు.
ఆ.
ఓటు ఈయనకి వేయాలి, అభిమానం అయింది, ఓటు అయింది, తప్పదు.
ఓకే ఓకే. అంటే Chandrababu, Pawan Kalyan, బీజేపీ కూడా కలిసింది కదా, సో రెండు వేల పద్నాలుగు రిపీట్ అయిపోతుంది, జగన్ పులివెందులో కూడా ఓడిపోతాడని చెప్తున్నారు.
ఏం ఆడరండి జగన్మోహన్ రెడ్డి మళ్ళీని మళ్ళీ సీఎం ఆయనే.
ఆ.
మీరు ఏంటంటున్నారు నెక్స్ట్ సీఎం మళ్ళీ ఆయనే.
ఆ. సైకో కదా జగన్, Chandrababu అంటున్నాడు కదా
ఎవరన్నారు సైకో ఆయనే? ఎవరు ఆయన అంటే సరిపోయింది ఏంటండి, ఇప్పుడు నెక్స్ట్ సీఎం ఆయనే.
సీఎం ఆయన.
ఏమంటే సీట్లు ఇడిపోవచ్చు, తగ్గొచ్చు, అన్నీ తగ్గిపోతాయి, కాదని అనట్లేదు. కానీ ఏంటంటే సీఎం మళ్ళీ ఆయనే వస్తాడు.
ఓకే ఓకే.
ఓకేనా? ఓకే.